అండి అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి వేడింగి అనే ఊర్లో వచ్చామండి. ఇక్కడ మినుము చేను వేసారండి, చాలా బాగుంది. ఒకసారి మీ అందరికీ చూపిద్దామని తీస్తాం ఫ్రెండ్స్. మినుము వేసారన్నమాట. యాక్చువల్గా అయితే ఇవన్నీ నిమ్మ తోటలే. ఇదిగోండి మినుము ఇప్పుడిప్పుడే తయారవుతుంది, కాయలు కూడా ఇంకా అవ్వలేదు. అయిన తర్వాత దీన్ని కోస్తారన్నమాట. ప్రజెంట్ అయితే సీన్ అంతా ఇలా ఉంది, బాగుంది, బాగానే చేశారు. ఇదిగోండి చుట్టూ మినుము పంట అన్నమాట, పచ్చగా బాగానే తయారు చేశారు రైతులు. చాలా బాగుంది. ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనేటువంటి ఆలోచనతోటి చేస్తున్నాం ఫ్రెండ్స్. బాగుంది కదా, ఎందుకంటే బాగుందని నేను చెప్పడం కాదు, మీరే చెప్పాలి. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం. ఎందుకంటే న్యాచురల్ వీడియోస్ అనేది నేను ఎక్కువ చేస్తున్నాను, మీకు తెలియని ప్రదేశాల్లో చూపిద్దాం. ఇదంతా కూడా మినుము పంట అన్నమాట, మినుము. ఓకే, అందరికీ నమస్కారం.